మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఘనంగా జరిగిన మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి జన్మదిన వేడుకలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సూళ్లూరుపేట మాజీ శాసనసభ్యులు సంజీవయ్య అనంతరం ఆయన మాట్లాడుతూ, ప్రజలలో ఎప్పటికీ గుర్తుండిపోయే నాయకుడుగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి మిగులుతారని, సంక్షేమాన్ని అభివృద్ధిని సమపాలలో రాష్ట్రానికి పేద ప్రజలకు అందించిన ఘనత ఆయనకే చెల్లుతుందని, ఆయన చనిపోయి పదిహేనేళ్లు అవుతున్నా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలబడిపోయారని ఆయన తెలియజేశారు.
చెప్పలేరు, అబద్ధాలు చెప్పలేకపోయారు కాబట్టి రెండు వేల పద్నాలుగులో కావచ్చు, రెండు వేల ఇరవై నాలుగులో కావచ్చు అధికారం దూరమైన. అయితే మన నాయకుడు మనం నేర్పించింది ఒకటే, అధికారము దూరమైనా పర్వాలేదు, మనం చెప్పింది చేయాలి, చేయగలిగింది చెప్పాలని. అందుకే అబద్ధపు హామీల్ని జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వలేకపోయారు. ప్రజలు మరి బొల్లి మాటల్ని నమ్మారు. మరి ప్రజలు కూడా ఒక అవకాశం ఇచ్చారు. రైట్, మనం కూడా దాన్ని కూడా స్వాగతిస్తా ఉన్నాం.
రాజశేఖర్ గారు అయితే ఉన్నది ఐదు సంవత్సరాల మూడు నెలలు పాలన సాగించింది. అయితే ఈ రోజు తను మరణించి పదిహేను సంవత్సరాలైంది. అయితే ఈ రోజుకి రాజశేఖర్ గారిని గుర్తుపెట్టుకున్నారంటే ఆయన చేసిన గొప్ప కార్యక్రమాలు, ఆయన చేసిన మేలు, మరి ఇది ప్రజలు ఎక్కడికి మర్చిపోరు. మరి ఒక్కొక్క సందర్భంలో పొరపాటు పడచ్చేమో కానీ, తప్పటడుగు వేయించాము కానీ మరి నిలదొక్కుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అందరి అభిమానం. ఈ రోజుకి మనం నలభై శాతం ప్రజలు మనం కూడా మద్దతు తెలిపారు. అయితే త్రుటిలో పోయాం, దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. అందరమీ కలిసికట్టుగా ఉందాం, ప్రజాపక్షాన ఉందాం, ప్రజలతో ఉందాం, ప్రజలకి ఏ అవసరం వచ్చినా వాళ్ళకి అండగా ఉందామని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. అందరమీ కలిసికట్టుగా మళ్ళీ జగన్మోహన్ గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలా అవసరం ఉంది. ఎందుకంటే పేదవాడికి మంచి జరగాలి. ఈరోజు ఎవరు ఏం చెప్పినా మరి తెలుస్తుంది, ముందు ముందుకి ఏమి నష్టపోయారో, ఏమి పొరపాటు చేస్తారో తెలుస్తుంది. కాబట్టి మనం అందరం కూడా భయపడాల్సిన అవసరం లేదు. ప్రజలు కూడా తెలుసుకుంటారు, మళ్ళీ అభిమానం ఇస్తారు, మళ్ళీ అవకాశం ఇస్తారు. మళ్ళీ ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర పేద ప్రజలకి మంచి చేస్తానికి మంచి రోజులు ముందున్నాయని తెలియజేస్తూ మరి దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి జయంతిని మరి జరుపుకున్నట్టుకి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తూ మీ అందరి మద్దతు ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండాలని మీ అందరినీ
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకు సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.